ఫిబ్రవరి నెల చివరి వారంలో వృషభ రాశి వారికి వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో వృషభ రాశి వారి జీవితంలో వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహం కారణంగా ఏం జరగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తికా నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనాను కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయలేవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుందని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్యంలో విఘ్నాలు లేకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. బంధువులతో ఆచితూచి వ్యవహరించాలి. మనఃపీడ పెరుగుతుంది. పంచముఖ ఆంజనేయుడిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు కూడా కలుగుతాయని చెప్పాలి. అనుభవంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నం మాత్రం చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరుగుతుంది. ఇష్ట దైవ ధ్యానం మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి.
అసలు వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వృషభ రాశి వారి జీవితంలో ఈ నెల చివరి వారంలో అంటే ఫిబ్రవరి నెల చివరి వారంలో వీరికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరోగ్య జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. అంతేకాకుండా వీరికి కనక వర్షం ఖాయమని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారిని గత ఏడాది కంటే కూడా కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలు కూడా ఉంటాయి. ఈ రాశి నుండి శని దేవుడు పదవ స్థానం నుండి సంచారం చేయడం వలన వృషభ రాశి వారు అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తోంది. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయండి. రాహువు కేతు గ్రహాల నుండి కూడా సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుండి కూడా సంపాదించవచ్చు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుడు పన్నెండవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా మీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అంతేకాదు మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలలో పనిచేసే వ్యక్తులు కూడా మంచి ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. గురువు మే నెల వరకు కూడా పన్నెండవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయండి. కారణంగా ఏదైనా చట్టపరమైన సమస్యల్లో పరిష్కారాన్ని పొందుతారు. మీకు ఊహించని ధనలాభం వచ్చేటటువంటి అవకాశాలు కూడా మెరుగ్గానే కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి పన్నెండవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. గురుడు శని రెండు గ్రహాల కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు కూడా వస్తాయి. మీ యొక్క లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సుగమవుతుంది. జూన్ ముప్పయో తేదీ తర్వాత శనిదేవుని ప్రభావంతో షష్రాజయోగం వీరికి ఏర్పడబోతూ ఉంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త కంపెనీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్య పెట్టారు. వీరు మనసులో శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ సమయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ కూడా మనకి లభిస్తుంది.
వృషభ రాశిలో జన్మించిన పురుషులు చాలా దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారో. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని మీరు కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితిలోనైనా సరే మీరు చాలా ధైర్యంగా ఉండేటటువంటి స్వభావం కలిగిన వారుగా కూడా ఉంటారు. చూశారు కదండి, వీరి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారు చేయాల్సిన జాతక పరిహారాలు ఏమిటి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడి కావున వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీలలిత సహస్రనామం చదవడం వలన వీరికి చాలా మంచి జరుగుతుందండి. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్రను వహిస్తారు. వీరికి శని దశ బాగా యోగిస్తుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు దానం చేయమని ప్రోత్సహించండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.